దేశంలో లక్షలాది నిరుపేదలకు నిత్య అన్నదానం చేస్తూ వ్యాపార రంగంలో స్వర్ణ కళాకారులకు ప్రోత్సాహం అందిస్తున్న మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ యాజమాన్యాన్ని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు అభినందించారు.
గాజువాక మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూమ్ ప్రారంభమైన తొలి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన అరిస్టోక్రసీ గోల్డ్ అండ్ డైమండ్స్ ఆభరణాల ప్రదర్శనను పల్లా శ్రీనివాసరావు, ఆయన సతీమణి లావణ్య కలిసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీనివాసరావు మాట్లాడుతూ, గాజువాక ప్రజలందరూ ప్రదర్శనను సందర్శించి వ్యాపార రంగంలో సేవలతో పాటు సమాజానికి సహాయం చేస్తున్న మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సంస్థ అందిస్తున్న అవకాశాలను వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం షోరూమ్ మేనేజ్మెంట్ నిర్వహించిన గోల్డ్ అండ్ డైమండ్స్ ఫ్యాషన్ షోలో విశాఖపట్నం జోన్ హెడ్ ఫాబిన్, గాజువాక షోరూమ్ హెడ్ షాహిన్ ఐజాక్, స్టోర్ మేనేజర్లు అనుష, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
So, so the each uh, jewelry that's part of this show is exclusively crafted by our craftsmen in our factories. Every piece, every stone have a story behind their products, and especially for the Gajuwaka market, for the Andhra people, we have brought some such exclusive pieces which you can see throughout the stores. You can spend time with the uh, with our beloved team members who will be happy to help you out. And to speak about Malabar, Malabar presently the chairman, uh, M L A sir was the chief guest, and with uh, his uh, support and everyone in the Gajuwaka, we were able to survive the Gajuwaka market, and we have good response, uh, response from all the people in Gajuwaka. And
Huge round of applause. Actually me claps మాకు చాలా స్ట్రెంగ్త్ అండి. సో మీరు అవి ఇస్తేనే మేము దాన్ని ఈ షోని సక్సెస్ చేయగలుగుతామనే స్ట్రెంగ్త్ మాకు వస్తుంది. బిగ్ రౌండ్ అప్లాస్ అండి. సార్, ఇది మాత్రం ఫిఫ్టీ ల్యాక్స్ సార్.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మలబార్ షోరూమ్ వారు ఒక సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో ఆర్టిస్ట్రీ జ్యువెలరీ అని చెప్పేసి వారు ఆ, ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగిందండి. దానికి మమ్మల్ని ఇన్వైట్ చేయడం, మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ ఆ, ఈ జ్యువెలరీ చూసిన తర్వాత చాలా ఆ, అసలు కళ్ళు ఆ, మినుముట్లు కలిపేటట్టుగా ఉన్నాయి. చాలా బాగున్నాయి. చెప్పాలంటే ఆ, చెప్పాలంటే వీరు ఇన్ని వెరైటీస్ తో పాటు ఆ, ఇంకో విషయం చెప్పుకోవాల్సిన దగ్గర చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, సుమారు డెబ్బై ఐదు వేల మందికి వీళ్ళు భోజనాలు పెడుతున్నారు ఎవ్రీడే. ఇక్కడ ఒక్క గాజువాకలోనే మూడు వందల మందికి పెడుతున్నారు ఎవ్రీడే. అలాగే కొంతమందికి ఆర్థిక సాయం కూడా చేస్తున్నారు. అంటే ఒకవైపు జ్యువెలరీ బిజినెస్ చేస్తూ ఇంకోవైపు సేవా కార్యక్రమం కూడా చేస్తున్నారు. అది చాలా ఆనందం కలిగించింది అని చెప్పి తెలియజేస్తున్నాండి. అలాగే ఇక్కడ వారు చెప్పిన మాటల ప్రకారంగా మాకు అర్థమైంది ఏంటంటే, షోరూమ్ కి షోరూమ్ లో ఈ షోరూమ్ లో కొన్నటువంటి గోల్డ్ ఐటమ్స్ కి వాటికి ఆ గ్యారంటీ కార్డు కూడా ఇస్తున్నారు. బైబ్యాక్ ఎంత ఉంటుందని చెప్పేసి వాళ్ళు చెప్పేది ఎప్పుడు కూడా ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఎప్రిషియేషన్ ఉందని చెప్పేసి. చాలా సంతోషం నాకు. మీలో ఇలాంటి షోరూమ్ గాజువాకలో పెట్టడం కూడా ఒక హానర్ గా అనిపిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.